హాయ్ అండి, welcome to my channel. మేమైతే మ్యారేజ్కి అయితే బయలుదేరాము. నేను, మా అక్క, మా బాబు, మా పాప. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే 7 అయింది. ఇదేనండి మండపం. ఈ అబ్బాయి మ్యారేజ్ అనమాట. వీళ్ళు ఫ్యామిలీ అయితే మాతో చాలా సరదాగా ఉంటారు. మా పాప
చాలా చాలా లేట్.
లోపలికైతే మేము వెళ్తున్నాము. ఆల్రెడీ మా పాప అయితే మ్యారేజ్కి అయితే మార్నింగే వెళ్ళిపోయింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే పాప కొంచెం ఏమైనా హెల్ప్ చేయడానికి అయితే పిలిచారు. అందుకోసం అనేసి మా పాప అయితే మార్నింగే వెళ్ళిపోయింది మ్యారేజ్కి. ఇప్పుడైతే మేమైతే మండపంలోకి అయితే వెళ్ళాము. చూసారా, స్టిల్స్ అయితే బాగున్నాయి కదా అబ్బాయివి. ఇదేనండి మండపం, చాలా పెద్దది. 4 ఫ్లోర్స్ అనమాట. 4 కూడా వీళ్ళే తీసుకున్నారు. ఎదురుగా ఉన్న వాళ్ళైతే అబ్బాయి వాళ్ళ మమ్మీ డాడీ. ఆ అబ్బాయి మాత్రం చాలా సరదాగా ఉంటాడు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఉంటాడో మాతో కూడా అంత సరదాగా ఉంటాడనమాట. అయితే కిందకి వెళ్ళండి, స్నాక్స్ ఏమైనా ఉంటే తిందురుగాని అనేసి అంటే మేమైతే కిందకైతే వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. పానీపూరి, చాటు, పావు బజ్జీ, పిజ్జా, పన్నీర్ టిక్కా, పైనాపిల్ టిక్కా, వాటర్ మెలన్ టిక్కా, అరటికాయ బజ్జీ, వంకాయ బజ్జీ, డ్రింక్స్, జ్యూస్, అంటే ప్రతి ఐటెం కూడా. ఓ పక్కేమో టిఫిన్స్, అంటే ఎవరికి కావాల్సింది వాళ్ళు తినొచ్చు అనమాట. చాలా బాగా పెట్టారు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది కూడా. మా పిల్లలైతే పిజ్జా దగ్గర నుంచి కదలలేదు కూడా, చూస్తున్నారు కదా. ఓ పక్క ఈ డ్రింక్స్ చాలా అరేంజ్ అయితే చాలా బాగా చేశారు. మేమైతే మొత్తం టేస్ట్ చేసాము ఎలా ఉంటాయి అనేసి. అన్నీ బాగున్నాయి.
ఎలా ఉంది?
వాటర్మెలన్ టిక్కా.
నేనైతే థర్డ్ ఫ్లోర్కి వచ్చామండి మళ్ళీ. ఇక్కడైతే భోజనాలు చేయడానికి అనమాట, డిన్నరు. ఇక్కడికి వచ్చేసరికి అయితే ఫ్రూట్ సలాడ్ అయితే ముందుగా అయితే చూశాను నేను. చాలా బాగా అరేంజ్ చేశారు. బ్యాక్ సైడ్ చూసారా ఎన్ని వెరైటీస్ పెట్టారంటే అన్ని వెరైటీస్ పెట్టారు. ఇవి ఇక్కడ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. వీళ్ళైతే చాలా బాగా అరేంజ్ చేశారు.
మ్యారేజ్లో ఒక వెరైటీస్ కనిపిస్తుంటాయి కదా, అందుకోసం అనేసి వీడియో చేశాను. మధ్యలో మా ఊరు వాళ్ళు కూడా వచ్చారనమాట, వాళ్ళకి తెలుసంట. వాళ్ళతో కాసేపు సరదాగా మాట్లాడుకున్నాం. ఇక్కడైతే మేము ఏం తింటున్నామో మీరే చూడండి ఫ్రెండ్స్. భోజనాలు చేసాకైతే కిందకైతే వచ్చాము. అబ్బాయి మ్యారేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈవిడే వాళ్ళ మమ్మీ అనమాట. ఎదురుగుంట అమ్మాయి అయితే వాళ్ళ సిస్టరు. కానీ మండపం డెకరేట్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారుగా మీరే. చాలా బాగా డెకరేట్ చేయించుకున్నాడు అబ్బాయి. పెళ్లి కూతురు కూడా చాలా బాగుంది కదా, చూడండి ఫ్రెండ్స్.
లక్కీ.
అయితే స్టార్ట్ అయిపోయాము. అప్పటికే 10:30 అయిపోయింది టైము. మా పాప అయితే మళ్ళీ తర్వాత వస్తాననేసి ఉండిపోయింది అనమాట. మేమైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా భోజనాలు బాగున్నాయి, మండపం బాగుంది, వాళ్ళ రిసీవింగ్ కూడా బాగుంది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు రిసీవింగ్ బాగోపోయినా భోజనాలు బాగోపోయినా చెప్పుకుంటాం కదా.